టీడీపీలో ఆయన సీఎం కంటే సీనియర్, 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఘనత. మంత్రి పదవి దక్కలేదని పార్టీ రాష్ట్ర పదవి వద్దనుకున్న ఆ సీనియర్ లీడర్ తనంతట తానే అలపకనుపు దిగారు. పార్టీ కోసం పాదయాత్రలకు సిద్ధమవుతున్నారు. నెల రోజుల్లోనే ఆయన ఎందుకు చల్లబడ్డారు? అధినేత నుంచి ఎలాంటి హామీ పొందారు?
టీడీపీ సీనియర్ నేత రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అసమ్మతి వ్యవహారం టీ కప్పులో తుఫానులా చల్లారిపోయింది. కేబినెట్ విస్తరణలో చోటు దక్కకపోవడంతో ఆగ్రహంతో రగిలిపోయిన బుచ్చయ్య అధినేతపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తి పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవికి రాజీనామా చేశారు. అప్పటి నుంచి ఎమ్మెల్యేగా అధికారిక కార్యక్రమాల్లో మాత్రమే పాల్గొంటూ వస్తున్న ఆయన తాజాగా రాజమండ్రిలో జరిగిన పార్టీ విస్తృత స్థాయి సమావేశం వేదికగా తాను అలక వీడినట్లు చెప్పకనే చెప్పారు. 2019 ఎన్నికల్లో మరోసారి పోటీకి లైన్ క్లియర్ చేసుకునే పనిలో ఉన్నారు. కేబినెట్ విస్తరణలో నిరాశకు గురైన పలువురు ఎమ్మెల్యేలను సీఎం చంద్రబాబు స్వయంగా బుజ్జగించారు. అయితే గోరంట్ల పార్టీ పదవికి రాజీనామా చేసినా అధినాయకత్వం వైపు నుంచి ఎలాంటి రాజీ ప్రయత్నాలు జరగలేదు. దీంతో గోరంట్ల పైన ఎటనే దానిపై ఊహాగానాలు సైతం వెలువడ్డాయి. గోరంట్ల అసమ్మతిపై నెల రోజులుగా పార్టీ శ్రేణుల్లో తీవ్రస్థాయి చర్చ జరుగుతుండగా ఎటకేలకు రాజమండ్రిలో జరిగిన పార్టీ సమావేశంతో తాను మెత్తబడినట్లు నాయకులు, కార్యకర్తలకు బుచ్చయ్య సంకేతమిచ్చారు. దీంతో అసమ్మతి ఎపిసోడ్ ఎలా కొలిక్కి వచ్చిందనే చర్చ రాజమండ్రి తమ్ముడలో జోరుగా సాగుతోంది. టీడీపీలో 1983 బ్యాచ్కి చెందిన గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఎమ్మెల్యే పదవి ఇది ఐదోసారి. అయితే ఇంత అనుభవం ఉండి మంత్రి పదవి దక్కలేదన్న అసంతృప్తి మాత్రం అలాగే ఉండిపోయింది. మొన్నటి విస్తరణలో సామాజిక సమీకరణాల పరంగా గోరంట్ల అవకాశాలు పూర్తిగా మూసుకుపోయాయి. ఇదే క్రమంలో మంత్రి పదవికి ప్రత్యామ్నాయంగా కేబినెట్ ర్యాంకికి సమావేశమైన రాజధాని అభివృద్ధి మండలి చైర్మన్ పదవిని గోరంట్ల ఆశించారని, అయితే సీఎం చంద్రబాబు వైపు నుంచి సానుకూలత లేకపోవడంతో తన ఆగ్రహాన్ని అసమ్మతి రూపంలో వ్యక్తం చేశారనే టాక్ కూడా నడుస్తోంది. ఇదిలా ఉంటే ఓవైపు నియోజకవర్గాల పునర్విభజనకు కసరత్తు జరుగుతుండడం, మరోవైపు ముందస్తు ఎన్నికలు ఉండొచ్చనే సంకేతాలతో అసమ్మతివాదిగా ముద్రపడి పార్టీకి దూరంగా ఉంటే రాజకీయంగా తనకే నష్టమన్న ఆలోచనతోనే ఈ ఎపిసోడ్కి బుచ్చయ్య టీ కప్పులో తుఫాను తరహా ముగింపిచ్చారంటున్నారు. వచ్చే ఎన్నికల్లో రాజమండ్రి అసెంబ్లీ టికెట్ ఇచ్చేలా ముఖ్యమంత్రి నుంచి హామీ లభించిందనే ప్రచారం ఉంది. ఇందులో భాగంగానే త్వరలోనే రాజమండ్రిలో డివిజన్ల వారీగా పాదయాత్రలు చేపడతానని బుచ్చయ్య ప్రకటించారు. 2019 ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకునే ఈ సీనియర్ లీడర్ సర్దుకుపోతున్నారన్న చర్చ జరుగుతోంది.